ఈ గడ్డిని దశరథ గడ్డి అంటారు తెలుగులో, ఇంగ్లీష్లో Headj lucerne అంటారు. ఇది మీకు కావాల్సి ఉంటే అతని పూర్తి అడ్రస్ మీకు ముందు ఉంచుతాను, అతని ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. అంతకంటే ముందు మీకు తెలియజేయాల్సిన అవసరం ఏంటంటే, ఒక విషయం ఏంటంటే, దయచేసి మన ఛానల్లో మీ వీడియోలు పెట్టాలంటే మీరే వాయిస్ ఇచ్చి పంపండి. ఎందుకంటే మీరు వాయిస్ ఇస్తే మీ వాయిసే వాళ్ళకి వినిపిద్దాం. ఎందుకంటే వ్యూవర్స్ అందరు కూడా రైతుల వాయిస్ వింటేనే మంచిగా ఉంటుంది. మేము ప్రతిదానికి వాయిస్ ఇస్తుంటే ఎట్లయినా కొద్దిగా ఇబ్బంది కదా, రైతు వాయిస్ ఇస్తే ఇంకా బాగుంటుంది. మీరందరూ కూడా ఏవి అయినా సరే వ్యవసాయం సంబంధించి ఏ వీడియోలైనా నాకు పంపేటప్పుడు వాయిస్ మీరే ఇవ్వండి. వీడియో చేసేటప్పుడే వాయిస్ ఇవ్వండి, ఆ వాయిస్ తోటి మాకు పంపండి, మన ఛానల్లో పెట్టుకుంటాం. దయచేసి ఒక ఛానల్కి ఇచ్చినది ఇంకో ఛానల్కి ఇవ్వకండి, ఎందుకంటే ఛానళ్ళకి ఇబ్బంది అవుతుంది, మనకు కాపీరైట్ పడే అవకాశం ఉంటుంది, లేకుంటే సేమ్ టు సేమ్ అవుతుంది కదా వీడియోలు, అట్లా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఏది కూడా ఎవరికి కూడా అట్లా ఇద్దరికి రెండు ఛానళ్ళకి ఇస్తే మాకు సేల్స్ ఎక్కువ అవుతాయి అని చెప్పి మీరు అనుకుంటారేమో కానీ రెండు ఛానల్ కూడా తీసేయడం జరుగుతుంది యూట్యూబ్ వారు. దయచేసి అట్లా చేయకండి, ఎవరికైనా ఒక్కరికే ఇవ్వండి. మీకు మంచిది, యూట్యూబ్ ఛానల్ కూడా మంచిది. ఇది అయితే Headj lucerne గడ్డి ఎక్కడిదంటే ఇక్కడే, ఇది నల్లగొండ జిల్లా shaligouraram మండలం vootkur అనే గ్రామంలో ఈ రైతు దగ్గర ఎప్పుడైనా ఈ గింజలు దొరుకుతాయి. చాలా నాణ్యతతోటి ఉంటాయి. ఎందుకంటే నేను కూడా అతని దగ్గర తెచ్చుకున్నాను, అవి నేను కూడా వేసుకున్నాను కాబట్టి నాకు తెలుసు కనుక మళ్ళీ కూడా వేయబోతున్నాను త్వరలో. ఇంకొక 4 months 3 monthsలో వేస్తాను. ఆ గింజలు ఉన్నాయి నా దగ్గర, మా బ్రదర్ సైదులు అన్న దగ్గర నేను తెచ్చుకున్నాను. ఇవి ఊట్కూరుకు సంబంధించి shaligouraram మండలం నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఈ గింజలు అవైలబుల్ ఎప్పుడైనా ఉంటాయి అతని దగ్గర. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. 9347567078 అనే నెంబర్కు మీరు ఫోన్ చేసినట్టయితే పాపం ఎప్పుడైనా ఎత్తాడు, ఎల్లవేళలా మీకు సహాయం చేస్తాడు. దయచేసి ఊరికనే చేయకండి. కేజీ ఓన్లీ 500 రూపాయలే, ట్రాన్స్పోర్ట్ మాత్రం ఎక్కడికైనా ఫ్రీ. మీరు అతనికి ఫోన్ చేసి చాలు, ఫోన్పేలో పైసలు కొడితే మీకు డైరెక్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు చాలా, నేనే దానికి బాధ్యత, మీకు నమ్మకం నేనే. అతని దగ్గర ఎల్లవేళలా ఈ దశరథ గడ్డి ఉంటుంది, మీరు అక్కడ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది.